వారం లేదు దినం లేదు, ఎప్పుడు తీరికుంటే అప్పుడు యాదాద్రి నరసన్న దర్శనానికి బగ్గ కదిలొస్తుర్రు భక్తులు. ఇక ఆయతరం అయితే కాలు పెట్ట సందే లేదు. కొత్తగా కట్టిన గుడిని చూసి తొలత పోయిన మురిపెం అయితే చిన్నగా లేదు పొర్రి. అట్లా పబ్లిక్ బగ్గ పోతుర్రు, నేను ఒక్కసారన్నా పోయి రాకుంటే ఎట్లా అని అనుకున్నట్టున్నాడు గీసారు. అందుకే తీరిక చూసుకొని నరసన్న దర్శనానికి పోయిండు. ఎవల్లా సారు అని అంటారా? గీ వార్త చూడుర్రి ఎరికైతుంది.
తమిళసై మేడం వెళ్ళిపోయినాక తెలంగాణ గవర్నర్ సీట్లకెక్కిన జిష్ణుదేవ్ శర్మ సారు తొలత తొలత యాదాద్రి నరసన్న దర్శనానికి మంగళవారం నాడు కొండెక్కిండు. గవర్నర్ సీట్లకు వచ్చి ఇన్ని నెలలు అయితేనే ఉండే ఒక్క పాలన్న పోకుంటే ఏమనుకుంటారో ఏమో అనుకున్నట్టున్నాడు. అందుకనే పొద్దు పొద్దుగాల మంది నెంబడేసుకుని గుట్ట కాడికి పోయిండు. సారు గుట్ట మీదికి రాగానే ముందుగాల ముందుగాల పోలీసోళ్ళు సారుకు సెల్యూట్ చేసి స్వాగతం పలికారు. ఆటంక గుడి అయ్యేవాళ్ళు పూర్ణ కుంభంతో ఎదురుంగొచ్చి ఎదుర్కొన్నారు. కోనేరు కాడ పూజలు చేసినాక నరసన్న గర్భగుడిలకు తీసుకుపోయి పెద్ద పూజలు చేసిర్రు. అత్యంతలేసి దీవెనార్తులు ఇచ్చిర్రు అయ్యవార్లు. గుడి పెద్ద సారు వచ్చి లడ్డు ప్రసాదాలు కూడా ఇచ్చిండు గవర్నర్ సార్కు. గిట్టా పూజలు అయిపోయినాక బండెక్కి గుడి అంతా తిరిగి చూసిండు. నరసన్న దర్శనానికి వచ్చేటి భక్తులకు సవలతులన్నీ చక్కగున్నాయా లేవా అనేటి ముచ్చటంతా అరుచుకున్నాడు. ఆటంక గవర్నర్ సార్ మాట్లాడుకుంటా గుడి కాడికి వచ్చినందుకు పానం నిమ్మలం అనిపించింది అన్నట్టే చెప్పుకొచ్చిండు.
Temple is a very beautiful experience. So I am very impressed with this temple, and uh, it has you know, been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. Huh? May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Huh? Sarve bhavantu sukhina. Sab sukhi rahe.
ఆగనాట మల్లో పాలొస్తాడట నరసన్న దర్శనానికి. ఇట్టా కొత్త గవర్నర్ సారు కొత్తగా కట్టిన నరసన్న గుడి కాడికి వచ్చి మస్తు మురిసి ముప్పందం అయిండు. మరి చూడాలే గవర్నర్ సారు నరసన్న దర్శనానికి మళ్ళీ ఎప్పుడు వస్తాడో అనేటిదిగా.